Hello everyone, welcome back to my channel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అమ్మవారికి allam garelu ఎంతో ఇష్టం కదా. ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి allam garelu ఎలా నైవేద్యంగా పెట్టాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇంట్లో ఉన్న ఏదైనా మెజరింగ్ కప్తో కానీ గిన్నె కానీ కొలుచుకొని ఒక అరిచాడు మినపప్పుని మినపగుళ్ళని ఒక గంట రెండు మూడు గంటలు నానబెట్టుకుందాము. వాటర్ వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక వాటర్ని వంపేసి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత పిండినంతా ఒక బౌల్లోకి వేసుకున్నాక పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలానే జీలకర్ర, కొద్దిగా సాల్ట్, కొత్తిమీర వేసేసుకొని పిండినంతా కూడా బాగా బీట్ చేసుకుందాం. ఇలా బీట్ చేయటం వల్ల garelu బాగా సాఫ్ట్గా, ఫ్లఫీగా, మెత్తగా వస్తాయి. పిండిని ఇలా బీట్ చేసుకుంటూనే ఒక ప్యాన్లోకి ఆయిల్ కార్చి స్టవ్ ఆన్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఇప్పుడు పిండిని బాగా బీట్ చేసాము. అమ్మవారికి నైవేద్యం పెట్టడం వల్ల మనం ఉప్పు చూడకూడదండి. ఉప్పు చూడకపోయినా కూడా టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తాయి. మా బాబు లాస్ట్ అవి కొంచెం జారు చేశాడు. సో అయినప్పటికీ కూడా నేను ఎట్లానో వేసేసాను. ఇప్పుడు మనకి పిండి పలచన అయినప్పుడు కానీ ఒక స్ట్రైనర్ ఉంటుంది కదా, స్ట్రైనర్ తీసుకొని వెనక పార్ట్ అంతా తడిపేసుకొని రౌండ్గా చేసి ఆయిల్లోకి చిన్నగా డ్రాప్ చేస్తే చూడండి ఫ్లఫీగా ఎలా పొంగుతూ బూరెల్లాగా వచ్చాయో. అంతేనండి. వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే ఎంతో టేస్టీగా ఉండే allam garelu రెడీ అయిపోయినాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీటితో పాటు పూర్ణాలు అలానే.